హాయ్ అండి. వాతావరణం చాలా చల్లగా ఉంటుంది కదా, అందుకని ఇక్కడ వేడివేడిగా రసం పెట్టాను అనమాట. మిరియాలు వేసి రసం పెట్టాను. దానికి కాంబినేషన్గా తోటకూర వడలు చేశానండి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇక్కడ చూసారు కదండి, తోటకూర లేత తోటకూర అనమాట. అట్లాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ వేసాను. అలాగే ఉప్పు కారం వేసానండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసాను. కొంచెం శనగపిండి వేసానండి. ఇది కొంచెం చూసారు కదండి, ఇది పెసరపప్పు అండి. ఈ పెసరపప్పు ఒక ఐదు నిమిషాల ముందు నానబెట్టుకుంటే చాలండి. లేదంటే అప్పటిదప్పుడు కడిగేసేసి ఇలా ఈ తోటకూరలో కూడా వేసేసుకున్న క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఎక్కువ నాన్న అవసరం లేదనమాట. ఫుల్ వీడియో అయితే నేను రేపు అప్లోడ్ చేస్తానండి. చూసారు కదండి, ఇట్లా వడలు వచ్చేంత వరకు మనం కొంచెం శనగపిండి వేసుకొని కలుపుకోవాలన్నమాట. వాటర్ అస్సలు పోయకూడదు, ఎందుకంటే తోటకూరలో కూడా వాటర్ ఉంటుంది కాబట్టి దాంతోనే గట్టిగా ప్రెస్ చేసి ఉల్లిపాయలు అవి తోటకూర కూడా ప్రెస్ చేసి బాగా కలిపితే సరిపోతుందండి. వాటర్ పోసారంటే లూజ్ లూజ్గా అయ్యి ఆయిల్ లాగేస్తుంది అనమాట. ఇక్కడ చూసి.